గణేశుని ఆశీస్సులతో తమకు మరోసారి లంబోదర లడ్డు దక్కిందని తేజస్విని గ్రాండ్ తేజు డెవలపర్స్ అధినేత తోట శ్రీనివాసులరెడ్డి తెలిపారు. నెల్లూరు నగరంలోని తేజస్విని గ్రాండ్లో సోమవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు నగరంలో అత్యంత వైభవంగా జరిగిన లంబోదర గణేశుడు లడ్డూలు సొంతం చేసుకునేందుకు అనేక మంది పోటీ పడ్డారని, తాము గతేడాది 8,10,000కు లడ్డూను పాడుకున్నామని, ఈ ఏడాది పోటీపడి మరీ 13,50,000కు లంబోదర లడ్డూను సొంతం చేసుకున్నామన్నారు. గత ఏడాది తమకు వ్యాపారపరంగా, ఆరోగ్యపరంగా లంబోదర లడ్డు ఎంతగానో కలిసి వచ్చిందన్నారు. ఈ ఏడాది లడ్డూను బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, తమ కస్టమర్లకు, జిల్లా ప్రజలకు పంచిపెడతామన్నారు. ఈ కార్యక్రమంలో Tejaswini grand director, Teju developers coordinator Radhakrishna Reddy, Teju developers director Penchal Reddy తదితరులు పాల్గొన్నారు.
महाराज के जय बोलो गणेश महाराज के। गणपति बप्पा, गणपति बप्पा, गणपति बप्पा, జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే జై జై గణేష.
మొదటిగా నెల్లూరు ప్రజలందరికీ కూడా మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులందరికీ కూడా మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. లాస్ట్ ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా మాకు ఈ లంబోదర లడ్డు దక్కింది. దీనివల్ల మేమందరం కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే లాస్ట్ ఇయర్ చాలా కాంపిటీషన్ వచ్చింది లడ్డూకి, మీకు అందరికీ తెలిసిన విషయమే. 8,10,000 వరకు లాస్ట్ టైం పాడాము. ఈ సంవత్సరం ఇంకా హెవీ కాంపిటీషన్లో ఈ లంబోదర లడ్డూని తేజస్విని గ్రాండ్ అలాగే తేజు డెవలపర్స్ తరపున మేము దక్కించుకున్నాము. ఈ లడ్డూని మేము నెల్లూరు ప్రజలందరికీ, అలాగే బంధుమిత్రులకు, మా కస్టమర్లకు, శ్రేయభిలాషులకు అందరికీ కూడా పంచుతాము. లాస్ట్ ఇయర్ ఈ లడ్డు వల్ల దాదాపుగా మాకు చాలా మంచి జరిగింది, చాలా మంచి ప్రాజెక్టులు వచ్చాయి. అలాగే ఈ లడ్డు ప్రసాదం తీసుకున్న వాళ్ళందరూ కూడా చాలా రేపు ఫ్యూచర్లో కూడా చాలా డెవలప్మెంట్ అయ్యేదానికి కూడా ఆస్కారం ఉంది. సో చాలామందికి మేము పంచాలని అనుకుంటున్నాము. అలాగే ఈ అవకాశాన్ని ఈ లంబోదర సెంటర్లో ఇంత ఘనంగా వేడుకలు నిర్వహించినటువంటి మదన్ కుమార్ రెడ్డి గారికి, అలాగే చక్రధర్ రెడ్డి గారికి కూడా మరొకసారి మా తేజు డెవలపర్స్ మరియు తేజస్విని గ్రాండ్ తరపున అభినందనలు తెలుపుతున్నాను. మన రూరల్ నియోజకవర్గంలో కొన్ని వందల అభివృద్ధి కార్యక్రమాలు తక్కువ పీరియడ్లో నిర్వహిస్తున్న మన ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, అలాగే కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి మా తేజస్విని గ్రాండ్ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారికి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి మా తేజు డెవలపర్స్ తరపున మరొకసారి నమస్కారాలు తెలుపుతున్నాను. ఈ సంవత్సరం దాదాపుగా 13,50,000 వరకు మేము లడ్డు కాంపిటీషన్లో పాల్గొని సక్సెస్ఫుల్గా మేము లడ్డు కైవసం చేసుకున్నాము. దీనికి మాకు సహకరించిన మా తేజు డెవలపర్స్ సంస్థ ఎవరైతే సభ్యులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం. నిన్న జరిగిన ఏదైతే లంబోదర లడ్డు వేలంపాట ఎలా ఉండిందంటే అందరికి గూస్ బాంబ్స్ లాగా లాస్ట్ టైమే 8,01,000కి మా తేజస్విని గ్రాండ్ తరపున మేము తీసుకున్నాం జరిగింది. ఈ సంవత్సరం 13,50,000 అనేది అసలు మీకు అందరికీ తెలుసు. ఇది ఆంధ్ర వైడ్ చాలా హ్యూజ్గా వెళ్ళింది. సో ఇది ఎందుకు ఇంత ఇదిగా చాలామంది అడిగారు, ఇంత ఎందుకు ఎక్స్పెండ్ చేస్తున్నారు మీరు అంటే, లాస్ట్ టైం మేము పాడింది వల్ల మాకు తేజు డెవలపర్స్ తరపున కానీ తేజస్విని గ్రాండ్ తరపున కానీ మా బిజినెస్ సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. సో ఈ ఇయర్ ఎట్టయినా అది మనమే కైవసం చేసుకోవాలని మా ఎండి అయిన సీనన్న గారికి ఆయన ఒక సంకల్పంతో ఉన్నారు. సో అది సాధించేశాం. ఈ లడ్డు అనేది ప్రతి ఒక్కరికి, మా తేజస్విని గ్రాండ్ కస్టమర్లకి, తేజు డెవలపర్స్ కస్టమర్లకి, నెల్లూరులో ఉన్న మ్యాక్స్ మేము ఎంతమందికి రీచ్ అవ్వగలుగుతాం అంతమందికి మేము ఈ లడ్డూని అనేది పంచుతాము. ఎందుకంటే మాకు జరిగింది హ్యాపీగా ఉన్నాము, మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాం.
నెల్లూరు ప్రజలందరికీ వినాయక చవితి శుభ సందర్భంగా శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు
తేజ డెవలపర్స్ తేజస్విని గ్రాండ్ తరపున నెల్లూరు ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తరపున తెలియజేస్తుంది.
అర్కా కంటి ఆసుపత్రి నెల్లూరు పరిసర ప్రాంతాలలో 1,00,000కు పైగా కంటి ఆపరేషన్లు చేసిన అనుభవం గల డాక్టర్ గోపాలకృష్ణ గారి నిర్వహణ సారథ్యంలో అర్కా ఐ హాస్పిటల్ నందు శుక్లములకు చికిత్స, కంటి అద్దముల నుండి విముక్తి పొందడానికి లాసిక్ లేజర్ చికిత్స, రెటినా సమస్యలకు లేజర్ మరియు శస్త్రచికిత్సలు, చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యలకు చికిత్స మరియు అన్ని కంటి సమస్యలకు చికిత్సను అందించు కంటి ఆసుపత్రి అర్కా కంటి ఆసుపత్రి. Doctor O Gopalakrishna, MS FACS USA, 3 Halla complex వీధి, రైల్వే ట్రాక్ రోడ్, పొగతోట, నెల్లూరు.